హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త వచ్చిందండి. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో ఈ యొక్క రుణమాఫీతో పాటు రైతులకు మరో రెండు పథకాలను కూడా అమలు చేయబోతున్నారండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ప్రతి చిన్న అప్డేట్ కూడా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం తీసుకువచ్చినటువంటి కొన్ని పథకాలు అయితే ఉన్నాయండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం మనకు అమలవుతున్నటువంటి పథకాలు చూసుకుంటే వైఎస్ఆర్ రైతు భరోసా, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి. సో ఈ యొక్క పథకం, అలాగే ఇన్పుట్ సబ్సిడీ అనగా ఎవరైనా సరే పంటల వల్ల అంటే మనకు తుఫాన్లు ఇలాంటివి వచ్చి పంట నష్టం కనుక జరిగిందనుకోండి, సో వీటి వల్ల మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు నష్టపోతుంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా పంట నష్ట పరిహారాన్ని అయితే వైఎస్ఆర్ పంట నష్ట పరిహారం అయితే మనకు అందిస్తూ ఉన్నారన్నమాట. అలాగే మనకు వీటితో పాటుగా మరో కొన్ని పథకాలు అయితే మనకు అమలు చేయబోతున్నారండి. సో వాటిలో మనం చూసుకుంటే ఉచిత కరెంట్ అండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఉచిత కరెంట్ అయితే అందిస్తున్నారని మంత్రి బుగ్గన రాజేంద్ర కుమార్ అయితే మనకు ఈ యొక్క అసెంబ్లీలో బిల్ అనేది ప్రవేశపెట్టినప్పుడు ఈ రోజునైతే మనకు ప్రకటించడం జరిగిందండి. సో దీనికి సంబంధించి మనకు ఒక అప్డేట్ కూడా వచ్చింది. సో ఈ యొక్క అప్డేట్ని మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, మీరు చూడొచ్చు. రైతులకు 9 గంటల ఉచిత విద్యుత్ కోసం 37,374 కోట్ల సబ్సిడీ అందించినట్లు మంత్రి బుగ్గన తెలిపారు. రైతుల కోసం 3,000 కోట్లతో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేశామని, పంట నష్టపోయిన రైతులకు 1,277 కోట్ల ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చామన్నారు. ఉద్యానవన రంగానికి 4,329 కోట్లు కేటాయించామని, పంట నష్టాల నివారణకు 462 వ్యవసాయ ఉత్పత్తుల సేకరణ కేంద్రాలు అందుబాటులో ఉన్నాయని ఆయన తీసుకొచ్చామని చెప్పారనమాట. సో ఈ విధంగా మనకు రైతులకు సంబంధించి చూసుకుంటే ఉచిత విద్యుత్ అనేది అందరికీ కూడా 9 గంటల పాటు ఫ్రీ కరెంట్ అయితే ఇస్తున్నారన్నమాట. అలాగే దీంతో పాటుగా మనకు ఇన్పుట్ సబ్సిడీ కూడా అయితే మనకు శుభవార్త చెప్పిందండి. లాస్ట్ ఇయర్ అనగా మనకు 2023లో మీచాంగ్ తుఫాన్ అనేది చాలా బీభత్సం సృష్టించిందండి. చాలామంది రైతులు కూడా నష్టపోయారు. మా ఏరియాలో కూడా చాలామంది నష్టపోయారండి. ఒకవేళ మీరు ఎవరైనా సరే మీ ఏరియాలో మీచాంగ్ తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులు ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో అయితే నోట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఈ యొక్క నష్టం అనేది వాటిల్లినప్పుడు దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఉచిత పంటల నష్టపరిహారాన్ని అయితే మనకు ఇప్పుడైతే ఇస్తుందన్నమాట. సో ఈ ఫిబ్రవరి నెలలోనే మనకు బడ్జెట్ కూడా దీనికి సంబంధించి కేటాయించడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించి మనకు మరో 2 రోజుల్లో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి ఈ యొక్క పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా నేరుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులను అయితే వేస్తుందండి. సో ఇక మనకు లాస్ట్ అండ్ ఫైనల్గా మనం రుణమాఫీకి సంబంధించి చూసుకుంటే, సో మనకు గత ప్రభుత్వం అయితే మనకు రుణమాఫీని అయితే అమలు చేసిందండి. సో అమలు చేసిన తీరు అనేది కరెక్ట్గా అంటే మనకు అందరికీ అన్ని విడతలైతే అమలు చేయలేకపోయిందండి. సో ఎందుకంటే మనకు విడతల వారీగా చేశారు. ఒక ఫస్ట్ విడత, రెండో విడత చేశారండి. సో తర్వాత ఇంకా చాలామందికి రుణమాఫీ అనేది జరగలేదన్నమాట. సో లాస్ట్ టైం ఎన్నికల కోడ్ కూడా వచ్చేసిందనమాట. సో వీటన్నిటి దృష్ట్యా మనకు లాస్ట్ టైము ఈ యొక్క రుణమాఫీ అనేది సరిగా జరగకపోవడంతో ప్రభుత్వానికైతే చాలా మైనస్ అయిందండి. సో ఈసారి మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 175కి 175 సీట్లు అయితే గెలిచే యోచనలు అయితే ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలో రైతుల కోసం ప్రత్యేకంగా బడ్జెట్ అనేది కూడా కేటాయించారండి. సో ఈ యొక్క బడ్జెట్ కేటాయించడంలో మనకు రాబోతున్నటువంటి ఎన్నికల దృష్ట్యా మనకు కొత్త మేనిఫెస్టో అయితే ప్రతి ఒక్క పార్టీ కూడా మేనిఫెస్టో ఇస్తారండి. అదేవిధంగా మన యొక్క వైఎస్ఆర్సీపీ ప్రస్తుతం ఉన్నటువంటి జగన్ గారి పార్టీ ఏదైతే ఉందో సో వీళ్ళు కూడా అయితే మనకు ఒక మేనిఫెస్టో అయితే ఇస్తారండి. ఆ యొక్క మేనిఫెస్టోలో ఇప్పటి వరకు మనకు అమలు చేయనటువంటి పథకం ఏదైనా ఉందంటే రుణమాఫీ ఒకటేనండి. మన పక్క రాష్ట్రం చూసుకుంటే తెలంగాణలో 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని రేవంత్ రెడ్డి గారు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రీతికి అయితే ప్రకటించిందో సో అది ఆటోమేటిక్గా అక్కడ గెలిచేసింది అనమాట. సో ఇదే విధంగా మనకు ప్రస్తుతం చూసుకుంటే మన యొక్క ఏపీ రాష్ట్రంలో మనకు చంద్రబాబు నాయుడు గారు టీడీపీ అలాగే జనసేన ఉమ్మడిగా అయితే కలిసి వస్తున్నారు కదా, వీళ్ళు కూడా మేనిఫెస్టోలో మాత్రం రుణమాఫీని అయితే ప్రవేశపెట్టున్నారండి. అయితే ఇక ప్రవేశపెట్టకుండా ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఆంధ్రాలో ఒకే ఒకటండి, అది మనకు వైఎస్ఆర్సీపీ. సో ఇది గనక మనకు ఈ యొక్క రుణమాఫీని గనక ప్రవేశపెడితే వైఎస్ఆర్సీపీ గెలిచే ఆలోచనలు అయితే చాలా వరకు పర్సంటేజ్ అనేది పెరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇప్పటికే చూసుకుంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, ఈ విధంగా అన్ని రకాల కేటగిరీలు సంబంధించినటువంటి వర్గాలన్నింటికి కూడా సంక్షేమ పథకాలను అయితే అందిస్తూ ఉన్నారండి. రైతులకు కూడా అయితే ఇస్తున్నారు. కానీ రుణమాఫీ అనేది చేస్తే ఎంతైనా సరే చాలా అంటే చాలా బెనిఫిట్ అవుతుంది. ఈ నేపథ్యంలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనకు రుణమాఫీ ప్రక్రియను అయితే తీసుకురాబోతున్నారండి. చాలా రోజుల నుంచి మనకు సోషల్ మీడియాస్లో కూడా న్యూస్ అయితే ఎక్కువగా స్ప్రెడ్ అవుతోంది. త్వరలో ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక నిర్ణయాన్ని అయితే తీసుకొని సో దాని ప్రకారంగా మనకు రుణమాఫీ అయితే చేయబోతున్నట్లుగా అయితే చెప్తున్నారు. అయితే ఈ రుణమాఫీ కనుక మనకు అమలు చేస్తే ఎలాంటి రూల్స్ ఉంటాయో మనం ఒకసారి చూసుకుంటే, సో ఎవరైతే రెగ్యులర్గా రుణాలన్నింటినీ కూడా తీసుకొని సకాలంలో చెల్లిస్తూ ఉంటారో, 2023కి ముందు రుణాలు తీసుకొని సకాలంలో చెల్లిస్తూ ఉంటారో సో ఇటువంటి వారందరినీ కూడా మనకు అర్హుల లిస్టులోకి అయితే తీసుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుందండి. అయితే ఎంతవరకు ఈ యొక్క రుణాలని మనకు మాఫీ చేస్తారంటే ఒక్కొక్క రైతుకి మీరు కుటుంబంలో అంటే రేషన్ కార్డు ఒక కుటుంబంలో అంటే మనకు కుటుంబాన్ని వచ్చేసి ఒక రేషన్ కార్డు కలిగినటువంటి కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుంటారండి. సో కుటుంబంలో మీరు ఎంతమంది రైతులున్నా, ఎంతమంది పేరు మీద భూమి ఉన్నా సరే కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క రుణమాఫీ వర్తించే విధంగా అయితే ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తారండి. ఎందుకంటే ఒక యూనిట్కి అంటే ఒక కుటుంబానికి ఒకరికి లబ్ధిత ఉంటుందన్నమాట. సో కుటుంబంలో 5 మంది రైతులు ఉంటే 5 మందికి రుణమాఫీ అనేది అట్లాగైతే ఇవ్వరు. కానీ సో మనకు ఒక కుటుంబంలో కేవలం ఒకరికి మాత్రమే రుణమాఫీ ఇస్తారండి. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీని అయితే చేపట్టబోతుంది. అలాగే ఈ యొక్క రుణమాఫీతో పాటుగా మనకు దీనికి సంబంధించి ఈ యొక్క మనకు ఫిబ్రవరి చివరి వారంకంతా కూడా ఈ రుణమాఫీకి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా అయితే వచ్చేస్తుంది అనమాట. అంటే అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే మనకు మార్చి నెలలో ఎన్నికల కోడ్ అయితే మనకు రిలీజ్ చేస్తారండి. సో ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది మనకు రిలీజ్ చేసిన తర్వాత మనం ఏ పథకం కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడానికైతే అవకాశం అయితే ఉండదండి. మార్చి నెలలో మనకు ఎన్నికల కోడ్ అయితే వస్తుందండి. సో ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది రాకముందే మనం ఏ పథకమైనా సరే మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయగలుగుతుంది. కానీ వన్స్ ఒకసారి ఎన్నికల కోడ్ కనుక మనకు అమలు చేస్తే మనకు ఏ పథకం కూడా అమలు చేయడానికైతే రూల్స్ ఒప్పుకోవన్నమాట. సో కాబట్టి మనకు మొత్తం మీద ఈ ఫిబ్రవరి నెల చివరి వారంలో మనకు రుణమాఫీకి సంబంధించి ఒక అప్డేట్ అయితే వస్తుందన్నమాట. సో దీనికి సంబంధించి మనకు ఎంత డబ్బులు అనేది చేస్తారనే దానికి సంబంధించి సో ప్రస్తుతం మన దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారం చూసుకుంటే ₹1,00,000 వరకు రుణాలను అయితే మాఫీ చేస్తారని చెప్తున్నారండి. సో మరి చూడాలి, మనకు మొత్తం మీద ఈ యొక్క ఫిబ్రవరి చివరికంతా కూడా దీనికైతే మనకు ఒక కార్యాచరణ అనేది చేసిన తర్వాత మనకు లాస్ట్ అండ్ ఫైనల్గా మార్చి నెలలో ఎన్నికల కోడ్ అనేది చేసిన తర్వాత ఏప్రిల్లో మనకు ఎలక్షన్స్ అయితే జరుగుతాయండి. సో కాబట్టి ఈ యొక్క ఎలక్షన్స్లో ఎంతైనా హెల్ప్గా ఉంటుందని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క మీచాంగ్ తుఫాను వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీని ఈ యొక్క ఫిబ్రవరి నెలలోనైతే వేస్తున్నారనమాట. ఈ యొక్క ఫిబ్రవరి నెలలో మనకు రెండు బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మనకు ఒకటి వచ్చేసి ఉచిత కరెంట్ ఉంటే అది పక్కన పెడదామండి. సో మనకు డబ్బుల రూపంలో వచ్చేసి మనకు మీచాంగ్ తుఫాన్ ఎఫెక్ట్ వల్ల ఎవరైతే పంట నష్టపోయినటువంటి రైతులు ఉంటారో అటువంటి రైతులందరికీ కూడా నేరుగా లబ్ధి అయితే వస్తుందన్నమాట. సో అలాగే మనకు రుణమాఫీ, సో ఈ యొక్క రెండు అప్డేట్స్ అయితే మనకు ఈ ఫిబ్రవరి నెల అయితే ఉంటాయండి. సో అలాగే మనకు ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.